Rajanna sirisilla జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన చింతల వెంకటేష్ అనే వ్యక్తి ఇరవై సంవత్సరాలుగా సాబుదానా పాపడాలు తయారు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ నేపథ్యంలో లోకల్ eighteen ప్రత్యేక కథనాన్ని అందిస్తుంది. సాబుదానా పాపడాలు ఎలా తయారు చేస్తారు, ఆ అంశాలపై తయారీదారుడు వెంకటేష్ని అడిగి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
చింతల వెంకటేష్ నేను ఇరవై ఏండ్ల నుంచి పాపడ అమ్ముతున్న వేములవాడలో. పిండి పట్టి, బియ్యము పిండి పట్టి, లైట్గా మినపప్పు గ్రైండర్లో వేసి, ఉడుకు నీళ్ళల్లో వేసి, పాపడ ఎండల పొద్దున ఆరు గంటలకే బంగ్లా మీద వేడి నీళ్ళల్లో వేసి ఉప్పి దాన్ని ముద్ద చేసి సాపర్లల్లో మిషన్తో ఒత్తి దాన్ని తయారు చేసి ఎండినాక బ నూనెలో గోలిచ్చి బండి మీద పెట్టుకొని వెళ్తా.
మసాలా చల్లి గోలి గోలిచ్చి
మసాలా చల్లి ముప్పై రూపాయల సౌగ్రామ్, ఇరవై రూపాయలకు చటాకున్నర, పావు కిలో డెబ్బై రూపాయలు చొప్పున తిరుక్కుంటా ఊరంతా తిరుక్కుంటా అమ్ముతా.
ఇప్పుడు టెంపుల్ ఏరియా కదా, ఆ టెంపుల్ ఏరియాలో ఎట్లా ఉంటుంది బిజినెస్?
టెంపుల్ ఏరియాలో కొద్దిగా మా మంచిగానే ఉంటుంది.
లోకల్ మంది చాలా మంది.
లోకల్ మంది చా సా మొత్తం పబ్లిక్ షాపులోళ్ళు మొత్తం మంది నా పాపడ లైక్ చేస్తారు.
బియ్యం పిండి అందులో కొద్దిగా మినప్పప్పు గ్రైండ్ చేసి వాటిని వేడి నీళ్ళలో వేసి ఉగ్గి ముద్దలా చేసిన తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత వాటిని సిద్ధం చేస్తాం.
సారీ ఫంక్షన్లకు కానీ శుభకార్యాలకు కానీ మీరు ఆర్డర్ ఇస్తే మేము ఫోన్ నెంబర్ ఇస్తాం. Eight nine eight nine double seven double seven double four six three. మంచి ఫుడ్ ఐటమ్స్ తయారు చేసి శుభకార్యాలకు, సారీ ఫంక్షన్లకు సకినాలు కానీ, అరిసెలు కానీ, గారెలు కానీ అన్నీ చేసిస్తాం.
అవి పూర్తిగా ఎండిన తర్వాత వాటిని వేడి నూనెలో వేయిస్తే పాపడా తయారవుతుందని తెలిపారు.